శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఏడవ అధ్యాయము కార్తీక మాస మాహాత్మ్యము విధుల వివరణ. శ్రీ వశిష్ఠుల వారు దీపదాన మాహాత్మ్యము వివరించిన తదుపరి పుష్పార్చన, దీపారాధనాది విధులను గూర్చి వివరించ ప్రారంభించారు. ఓ మహారాజా, కార్తీక మహాత్యాన్ని వివరిస్తాను, సావధాన చిత్తంతో విను. కమలలోచనుడైన శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు అనుగ్రహ విశేషం వలన స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తరగని సంపదలు ఏర్పడతాయి. దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో తులసీదళంతో గాని జాజిపూలతో గాని పూజించిన ఎడల జనన మరణ చక్రాన్నుండి విముక్తి కలిగి పరమ పదవిని పొందుతారు. అటువంటి వారికి పునర్జన్మ ఉండదు. సర్వాంతర్యామి సర్వేశ్వరుడు అయిన సదాశివుని కార్తీక మాసంలో బిల్వదళాలతో అర్చించిన ముక్తిని పొందుతారు. కార్తీక మాసంలో ఫలదానము చేసినట్లయితే సూర్యరశ్మికి పారిపోయిన విధంగా ఫలదానము చేసిన వారి పాపాలు పటాపంచలవుతాయి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని ఉసిరి చెట్టు నీడలో భక్తితో పూజించిన వారిని నరకాధిపతి అయిన యమధర్మరాజు తల ఎత్తి చూడలేడు. కార్తీక మాసంలో తులసి దళాలతో శాలిగ్రామాన్ని అర్చించిన వాడు ధన్యుడవుతాడు. భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో బ్రాహ్మణులతో వనభోజనము చేసిన వారి పాపాలు నశించిపోతాయి. ఉసిరి చెట్టు కింద శాలగ్రామార్చన చేసి సజ్జనులతో వనభోజనం చేయటం వలన వైకుంఠం ప్రాప్తిస్తుంది. భక్తితో భగవంతుని సన్నిధానంలో మామిడి తోరణాలు కట్టి శాలగ్రామాన్ని పూజించడం వలన ఉత్తమగతి కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణు మండపానికి అరటి స్తంభాలు కట్టి పువ్వులతో అలంకరించిన శాలగ్రామాన్ని అర్చన చేయువారు ఉత్తమగతిని పొందుతారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు హృదయపూర్వకంగా ఒక్కసారైనా నమస్కరించిన పాపాలు తొలగి అశ్వమేధయాగం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో భగవంతుని మ్రోల జపం, హోమం, దేవతార్చన చేసేవారు తమ పితృదేవతల సహితంగా వైకుంఠం పొందుతారు. కార్తీక మాసంలో వస్త్రదానం చేసినట్లయితే అనేక అశ్వమేధయాగాలు చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో విష్ణు దేవాలయ శిఖరాన ధ్వజం కట్టేవారి పాపాలు గాలికి దుమ్ము ఎగిరిపోయిన విధంగా ఎగిరిపోతాయి. ఓ మహారాజా, ఈ కార్తీక మాసంలో నల్లని అగసిపూలతో గాని తెల్లని అగసిపూలతో గాని కేశవ పూజను చేసిన వారికి పదివేల యజ్ఞాల వలన కలిగే ఫలితం కలుగుతుంది. ఆవు పేడతో తులసికోట ముందు అలికి శంఖం, పద్మం, స్వస్తిక్ మొదలైన ముగ్గులు వేసి అలంకరించిన స్త్రీలు విష్ణు శిష్యురాండ్రు అవుతారు.
కార్తీక శుద్ధ చతుర్దశి యందు, కార్తీక బహుళ చతుర్దశి యందు గాని విష్ణు సన్నిధిలో దీపారాధన చేయటం వలన కలిగిన ఫలితాన్ని వివరించడానికి సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా సాధ్యపడదు. కార్తీక చతుర్దశి యందు ప్రమిదలో నువ్వుల గింజలు వేసి అగసి పువ్వులుంచి కేశవాలయంలో దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువునకు దీపారాధన చేయవలెను. కార్తీక పౌర్ణమి నాడు జిల్లేడు పూలతో శివారాధన చేసిన వారికి దీర్ఘాయుర్దాయువు కలిగి మరణానంతరం శివ సాయుధ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో మల్లెపూలతో నారాయణుని పూజించినట్లయితే సూర్యోదయం వలన చీకట్లు పోయిన విధంగా అన్ని పాపాలు పటాపంచలవుతాయి. తులసి కాష్టంతో తీసిన గంధాన్ని శ్రీ మహావిష్ణువునకు అర్పించినట్లయితే పాప విముక్తి పొంది విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. మ్రోల నర్తకుని వలె నాట్యం చేసినట్లయితే జన్మాంతరార్జితమైన పాపాల నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక మాసంలో కేశవ దేవాలయాన్ని అందంగా తీర్చిదిద్దిన వారు వైకుంఠంలో విష్ణుపదాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అన్నదానం చేయటం వలన సకల పాపాలు పోతాయి. నదీ స్నానం, నువ్వుల దానం, బ్రహ్మాపత్రమున భోజనం, కార్తీకమున అన్నదానం ఈ నాలుగును సమాన ఫలప్రదాలని పెద్దలంటుంటారు. కార్తీక పౌర్ణమి నాడు స్నానం దానం చేయని వాళ్ళు అనేకసార్లు కుక్క జన్మలెత్తి చివరికి చండాల జన్మ పొందుతారు. కార్తీక మాసవ్రతం చేయని పురుషుడు గాని స్త్రీ గాని అనేక జన్మల్లో గాడిదగా పుడతారు. కార్తీక పున్నమి నాడు భక్తవత్సలుండైన శ్రీమన్నారాయణుని కదంబ పుష్పాలతో పూజించిన పుణ్యాత్ములు సూర్యమండలాన్ని చీల్చుకొని పోయి స్వర్గములో సుఖాలు అనుభవిస్తారు. కార్తీక మాసంలో సర్వజగద్రక్షకుడైన శ్రీమన్నారాయణుని భక్తితో మొగలిపూలతో ఆరాధించినట్లయితే ఏడు జన్మల తరువాత వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణ జన్మ ప్రాప్తిస్తుంది. శ్రీమన్నారాయణుని వేయి దళాలు గల కమలాలతో కార్తీక మాసంలో పూజించి మానవులు దీర్ఘాయువును పొంది చివరకు సూర్యలోకం పొందుతారు. శ్రీ మహావిష్ణువు ప్రతిమను అగసిపూలతో అలంకరించి భుజమును దాల్చిన వారు స్వర్గాధిపత్యము పొందుతారు. పురుషులు గాని స్త్రీలు గాని పూలమాలలతో తులసి దళాలతో శ్రీమన్నారాయణునికి పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో ఆఖరు ఆదివారం రోజైన కార్తీక స్నానం చేసినంత మాత్రాన నెలంతా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది.
కార్తీక మాసంలో మొదటి రోజున శుద్ధ పాడ్యమి, మధ్య రోజైన పౌర్ణమి, చివరి దినమైన చతుర్దశి రోజు స్నానం చేసినట్లయితే ఆ నెలంతా స్నానం చేసిన ఫలితము దక్కుతుంది. ఈ విధంగా కూడా చేయడానికి శక్తి చాలని వాళ్ళు కార్తీక మాసమంతా ఆ మాస మహాత్యాన్ని వినటం వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. ఈ మాసంలో దేవాలయంలోని దీపాలు ఉంచిన మానవుల పాపాలు నశించిపోయి ఈ మాసంలో విష్ణు పూజ కొరకు మనోవాక్కాయ కర్మ వలన తోడ్పడేవారు స్వర్గలోకం పొందుతారు. పుష్పం, గంధం, ధూపం మొదలైన వానితో కార్తీక మాసంలో విష్ణు భగవానుని భక్తిపూర్వకంగా అర్పించి ఆరాధించేవారు విష్ణు పదం పొందుతారు. కార్తీక మాసంలో శ్రీ విష్ణువు సాన్నిధ్యంలో జపతపాలు చేయని మానవుడు అనేక జన్మలు నక్కగా పుట్టాల్సి వస్తుంది. ఏ మానవులు కార్తీక మాసంలో విష్ణు భగవానుని సాన్నిధ్యంలో ప్రదోషకాలంలో పురాణ కాలక్షేపం చేస్తారో వారు కేశవ మందిరం చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలో సాయంకాల సమయమందు స్తోత్ర పాఠాలని పారాయణ చేసేవారు స్వర్గ సుఖాలు అనుభవించి అనంతరం శాశ్వత ముక్తిని పొందుతారు. వారికి తిరిగి పునర్జన్మ ఉండదు. స్కాంద పురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి ఏడవ అధ్యాయం సంపూర్ణం.